Hi friends, welcome back to our channel. Andhra Pradesh అసెంబ్లీలో వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు వ్యవసాయ బడ్జెట్ను ప్రవేశపెట్టారు. రైతులు, మత్స్యకారులపై వరాల జల్లు కురిపించారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ప్రకారం పథకాలను ఒక్కొక్కటిగా అమలుస్తున్నామన్నారు. మత్స్యకారులకు ఇచ్చిన హామీ ప్రకారం 20,000 భరోసాను అందిస్తామన్నారు. స్వర్ణాంధ్ర 2047లో ఉద్దేశించిన లక్ష్యాలను సాధించడానికి మత్స్య, ఆక్వా రంగాన్ని ఒక గ్రోత్ ఇంజన్గా గుర్తించామన్నారు. పులికాట్ సరస్సులోని 20,000 మత్స్యకారుల కుటుంబాల ప్రయోజనం కోసం తిరుపతి జిల్లా వాకాడ మండలం రాయదరువు గ్రామం దగ్గర సముద్ర ముఖద్వారం తెరవడం కోసం 97.09 కోట్లతో పనులను చేపట్టానన్నారు. అలాగే అర్హులైన సముద్ర మత్స్యకారులందరికీ ప్రతి కుటుంబానికి 10,000 నుండి 20,000 వరకు సముద్ర చేపల వేట నిషేధకాల భృతిని పెంచడానికి ప్రభుత్వం కట్టుబడి ఉంది అన్నారు మంత్రి అచ్చెన్నాయుడు. మొత్తం 1,22,968 మంది మత్స్యకారులకి వేలు చొప్పున 245.936 కోట్లను ఈ ఏడాది వేట నిషేధ కాలానికి ముందే విడుదల చేస్తున్నామని ప్రకటించారు. PMMSY పథకం కింద 15 తీర ప్రాంత మత్స్యకారుల గ్రామాల వాతావరణ మార్పుల్ని తట్టుకుని సుస్థిర అభివృద్ధి గ్రామాలుగా తీర్చిదిద్దడానికి 30 కోట్లతో ప్రతిపాదించామన్నారు. డీజిల్ ఆయిల్ సబ్సిడీపై 2024-25 సంవత్సరంలో 50 కోట్లు ఖర్చు చేయడం ద్వారా 28,500 డీజిల్ ఆయిల్ సబ్సిడీపై 2024-25 సంవత్సరంలో 50 కోట్లు ఖర్చు చేయడం ద్వారా 28,058 యాంత్రిక మరియు బోటులకు ప్రయోజనం దక్కిందన్నారు. గత ప్రభుత్వ హయాంలో బకాయిలు 9.90 కోట్లు కూడా చెల్లించామన్నారు. ఈ పథకం కోసం 2025-26 సంవత్సరంలో 50 కోట్లు ప్రతిపాదించామన్నారు. గత ప్రభుత్వ హయాంలో 63 మంది మత్స్యకారులు చేపల వేటలో ప్రమాదవశాత్తు చనిపోతే వారి కుటుంబాలకు బకాయి పడిన 3.15 కోట్లు ఎక్స్గ్రేషియా ఈ ప్రభుత్వం చెల్లించిందన్నారు. 2025-26కు 8 కోట్లు ప్రతిపాదించామన్నారు. ఇచ్చిన హామీ ప్రకారం ఆక్వాకల్చర్ రైతులకు వారి ఉత్పత్తి వ్యయాన్ని తగ్గించడానికి 1.50 పైసలు యూనిట్ చొప్పున విద్యుత్ సరఫరా చేస్తున్నట్లు తెలిపారు. ఆక్వా అండ్ నాన్ ఆక్వా జోన్లలో అర్హత కలిగిన 68 134 ఆక్వా సర్వీస్ కనెక్షన్ ఈ సదుపాయం విస్తరించడానికి చర్యలు చేపట్టారు. MSY పథకం కింద 2025-26లో మొత్తం 417 కోట్లు ప్రతిపాదించామని చెప్పారు. 2025-26 సంవత్సరానికి మత్స్యరంగం అభివృద్ధికి 510.189 కోట్లు ప్రతిపాదించినట్లు చెప్పుకొచ్చారు. ప్రధాన వనరైన వ్యవసాయాన్ని ప్రాథమిక రంగంగా గుర్తించామని, రైతులను స్థితిమంతులుగా ఆకాంక్షిస్తూ స్వర్ణాంధ్ర 2047 లక్ష్యాన్ని సాధించే దిశగా అడుగులు వేస్తున్నాము.
నేను వీడియో తీసుకుంటున్నాను నాన్న. ఆగు. సరిగ్గా నుంచో.
భారత్ 2047కు అనుసంధానంగా ఏపీని ప్రగతి పథంలో ముందుకు తీసుకువెళ్తున్నాము.
అక్కడ అట్లా. ఇంకా రాబండి.
2047 నాటికి 2.4 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా రాష్ట్రాన్ని మార్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము అని మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ కూటమి ప్రభుత్వంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలానే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అవ్వండి. Thank you friends, thanks for watching.